మా ఇంట్లో ఈరోజు చికెన్ కర్రీ చికెన్ కర్రీ అనమాట. ఇంకా ఒక 5 మినిట్స్ ఉడకాల. అలాగే ఆలు బటానీ కర్రీ. ఇది వెజ్ తినే వాళ్ళకి ఆలు బటానీ కర్రీ. మా ఇంట్లో కొంతమంది చికెన్ తినరు, వారి కోసం అనమాట ఈ కర్రీ చేసాం. ఇంకా చికెన్ కర్రీ ఉంటే ఇంకా రైస్ ఉండాలి కదా, అలాగే వేడి వేడి రైస్ అన్నమాట. ఇంకా చికెన్ కర్రీ అవుతూ ఉంటే ఎదురు చూస్తూ కడుపు ఆకలి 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 అని అడుగుతూ ఉంది. మీ ఇంట్లో కూడా చికెన్ కర్రీ చేసేటప్పుడే ఇలాగే మీ కడుపు ఆకలి ఆకలి అని అడుగుతూ ఉంటుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అనేది ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం భోజనం తిన్నాక ఫ్రూట్స్ తినడానికి ఫ్రూట్స్ అన్నమాట. మన ఇంట్లో ఇన్ని రకాలు ఉన్నప్పుడు మనం ఎందుకు హోటల్కి వెళ్తాం, ఇంట్లోనే తింటాం కదా. మీ అందరూ మీకు ఇష్టమైన ఫుడ్ ఇంట్లోనే తయారు చేసుకొని రుచికరంగా మీకు ఏది ఇష్టం అనుకుంటే అదే చేసి మంచి ఆరోగ్యకరమైన భోజనం తింటూ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వెళ్ళిపోవద్దండోయ్, ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి.